మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. R O bubble can water T D S check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. R O water pre mineral mix కొరకు సంప్రదించండి nine one two one two nine double nine double six లేదా nine four nine two nine five two zero zero zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. మనం ఎన్నో ఎపిసోడ్స్ని ఈ హెయిర్ బ్యూటీ కానీ, హెయిర్ ఫాల్ కంట్రోల్ కానీ, ప్రివెన్షన్ మీద పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ఎపిసోడ్లో మనం ఈ యొక్క హెయిర్ ఫాల్ని ఎటువంటి ఈ యొక్క అధునాతనమైనటువంటి చికిత్సల ద్వారా హెయిర్ ఫాల్ని ప్రివెంట్ చేయగలుగుతారు అన్న విషయాల్ని ఈరోజు మన స్టూడియోలో డాక్టర్ శిల్పా గారు ఉన్నారు, గోల్డ్ మెడలిస్ట్, చిరంజీవి హాస్పిటల్ నుంచి. వారి మాటల ద్వారా కొన్ని విషయాల్ని హెయిర్ ఫాల్ ప్రివెన్షన్లో ఏ విధంగా చేస్తామో చూసుకుందాం, తెలుసుకుందాం అండి. నమస్కారం అండి శిల్పా గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా హెయిర్ ఫా హెయిర్ ఫాల్ అనేటువంటిది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సినారియోలో సహజంగా అయిపోయిందనమాట చాలామందికి కూడా. దానికి మీ ఎక్స్పర్టైజ్డ్ ప్రకారం మీరు ఇచ్చేటటువంటి థెరపీస్ కానీ, ట్రీట్మెంట్స్ కానీ, దాని కంట్రోల్స్కి ఇప్పుడున్నటువంటి ఆ యొక్క ఆధునిక ప్రపంచంలో అధునాతనమైనటువంటి వైద్యాలు ఏ విధంగా ఉన్నాయి ఈ ప్రివెన్షన్ చేయడానికి?
సో జనరల్గా మనకి హెయిర్ కంప్లైంట్ ఉండే వాళ్ళకి మినిమం అంటే బేసిక్ మెడికల్ ట్రీట్మెంట్ నుంచి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ వరకు మనకి చాలా మొడాలిటీస్ ఉంటాయండి. సో డిపెండ్స్ అపాన్ మనకి ఎంతవరకు వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉంది, ఏ స్టేజ్లో వాళ్ళు మన దగ్గరికి వచ్చారు, సో ఏది కరెక్ట్ చేస్తే వాళ్ళకి బెటర్ రిజల్ట్ ఉంటుంది, వాళ్ళ అసలు కండిషన్ ఏంటి, టిలోజన్ ఎఫ్లూయమ్మా లేకపోతే ఆండ్రోజెనెటిక్ అలోపేషియా అంటే జన్యుపరంగా వచ్చే బట్టతల, సో అది అవ్వచ్చు.
ఇది అవుతుంది బట్టతల,
లేకపోతే కొంతమందికి ఏంటంటే ఏమైనా దెబ్బ తగిలినప్పుడు ఆ ఏరియాలోని కొంచెం హెయిర్ పోవడం, లేకపోతే spot baldness or alopecia areata, పేను కొరుకుడు అంటాం కదా, సో అలాంటి కండిషన్స్.
అవును,
సో పెయిన్ కొరుకుడులో ఏంటంటే మనం జనరల్గా ఇంజెక్షన్స్తోని ట్రీట్ చేసుకుంటాం, దాంతోపాటు ఓరల్ స్టీరాయిడ్స్ కానీ ఇట్లాంటివి ఇచ్చుకుంటాం. లేదంటే ఒకవేళ వాళ్ళకి బట్టతల లాంటి కండిషన్స్ అంటే జెనెటిక్గా కానీ లేకపోతే టెస్టోస్టెరోన్ హై ఉండడం వల్ల కానీ, సో ఈ టైప్ ఆఫ్ కండిషన్స్ ఉన్న వాళ్ళల్లో ఏంటంటే బేసిక్ మినాక్సిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటాం అనమాట.
జెనెటిక్
సో ఆ టా టాపికల్ అప్లికేషన్స్తో పాటు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. సో ఇందాక ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం కదా, లైక్ వైటమిన్ డి త్రీ కానీ, బీ ట్వెల్వ్ కానీ, ఐరన్ డెఫిషియన్సీ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయో అవి కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
బి ట్వెల్వ్ కానీ
అండ్ మోర్ ఓవర్ కొంతమందికి ఏంటంటే పోస్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ వాటికి న్యూట్రిషన్ అందించడానికి పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ, జిఎఫ్సి థెరపీస్ కానీ ఇట్లాంటివి జనరల్గా ఇస్తూ ఉంటాం. సో దీనివల్ల ఏంటంటే న్యూట్రిషన్ అక్కడి వరకు వెళ్ళడానికి మనం హెల్ప్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు మనం బ్లడ్ సర్క్యులేషన్లో తీసుకుంటే మనకి జనరల్గా ఒక five to ten percent of సర్క్యులేషన్లో ఎంతవరకు న్యూట్రిషన్ హెయిర్ వరకు వెళ్తుంది అన్నది మనం గమనించుకోవాలి. సో అందులోని మనకి హెయిర్కి కావాల్సిన న్యూట్రిషన్ ఎంతవరకు అది అబ్జార్బ్ చేసుకుంటుంది అన్నది కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. సో ఇందులో ఏమవుతుందంటే మనం ఒక ten to twenty M L of blood తీసుకొని వాటిలోని గ్రోత్ ఫ్యాక్టర్స్ హెయిర్కి కానీ లేకపోతే వేరే వేరే కండిషన్స్, స్కిన్ కండిషన్స్ కానీ నీ కండిషన్స్ కానీ వీటిల్లోని గ్రోత్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయన్నమాట.
వేరే కండిషన్స్ ఎలా
ఆ ఫ్యాక్టర్స్ని ఏంటంటే మనం డైరెక్ట్గా హెయిర్ దగ్గర ఇంజెక్ట్ చేస్తున్నాం. సో ఇంజెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది, ఆ హెయిర్ యొక్క న్యూట్రిషనల్ వాల్యూ అనేది పెరుగుతుంది అనమాట. సో న్యూట్రియంట్స్ డైరెక్ట్గా హెయిర్ దగ్గరే ఇంజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ హెయిర్ స్ట్రెంథెన్ అవ్వడానికి, థికెన్ అవ్వడానికి, డెన్సిటీ పెరగడానికి మనం ప్రేరేపిస్తాము.
మీ- మన చిరంజీవి హాస్పిటల్స్లో ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ట్రీట్మెంట్లో హాస్పిటల్లో ఈ ఏ విధమైనటువంటి ఆ, చికిత్సా విధానాలు ఉన్నాయండి ఓన్లీ హెయిర్ ఫాల్ ప్రివెన్షన్ కోసం?
ఎగ్జాక్ట్లీ. సో మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, సో మా చిరంజీవి హాస్పిటల్లో జనరల్గా type of hair hair condition like పేను కొరుకుడు కానీ లేకపోతే ఈ బట్టతల కానీ వీళ్ళల్లోని జనరల్గా మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేవి చేస్తూ ఉంటాము. వాటితో పాటు పిఆర్పి అండ్ జిఎఫ్సి ఇంజెక్షన్స్ అంటే గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ అనమాట. సో అదేంటంటే మనం పిఆర్పి కన్నా కొంచెం అడ్వాన్స్డ్ టైప్ ఆఫ్ ఇంజెక్షన్స్, వాటినే growth factor concentrate G F C therapy అంటాము. సో ఈ థెరపీస్ జనరల్గా ఇస్తూ ఉంటాం. మనం కన్వెన్షనల్ పిఆర్పికి జిఎఫ్సికి డిఫరెన్స్ ఏంటంటే పెయిన్ వైజ్ కొంచెం తక్కువ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ అది కొంచెం తక్కువ సిట్టింగ్స్లోనే మనం రిజల్ట్ అనేది మంచిగా చూపించగలుగుతాం.
అంటే ఇది హెయిర్ ప్లాంటేషన్కు ముందు చేసేటువంటిది మీరు?
ఎస్. సో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అలా అని కూడా కాదు యాక్చువల్గా. సో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత జనరల్గా మనం జిఎఫ్సి కానీ పిఆర్పి థెరపీస్ కానీ ఇస్తాం. సో యాజ్ టు మనం ఇంప్లాంట్ చేసిన ఫాలికల్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా గ్రో అవ్వడానికి మనం గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి ఇస్తాం.
ఓకే
సో వేరే కండిషన్స్ అంటే లైక్ టీలోజన్ ఎఫ్లూయం అంటే స్ట్రెస్ఫుల్ కండిషన్ తర్వాత హెయిర్ ఫాల్ లేదా పోస్ట్ పార్టమ్ కండిషన్స్లో హెయిర్ ఫాల్, సో ఇలా ఉండే వాళ్ళల్లో ఏంటంటే పిఆర్పి థెరపీస్ ఇవ్వడం వల్ల న్యూట్రిషన్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది.
ఓకే అండి. సో ఇప్పుడు మీకు ఫుల్లీ ఎక్విప్డ్ అండి ఇప్పుడు చిరంజీవి హాస్పిటల్స్లో. అంటే ఒక హెయిర్ సమస్యతో వచ్చినటువంటి హెయిర్ ఫాల్ అవనివ్వండి, లేకపోతే హెయిర్ ప్లాంటేషన్ అవనివ్వండి, దానికి ఫుల్లీ ఎక్విప్డ్గా ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ, ఫుల్లీ ఎక్విప్డ్ ఉంటుందండి. సో హెయిర్ అనాలిసిస్ చేసుకొని వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారో అది అబ్జర్వ్ చేసుకొని వాళ్ళ కండిషన్ ఏంటి, వాళ్ళకి ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తే మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి అన్నది అసెస్ చేసుకొని మా చిరంజీవి హాస్పిటల్లో అన్ని ప్రొసీజర్స్ చేస్తాము, ఇంక్లూడింగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్.
అంటే ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తరువాత ఆ, అంటే సహజంగా వచ్చేటువంటి ఆ, కొంతమందికి కొన్ని అపోహలు ఉన్నాయి, ఆ, ఏ- కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని గాను ఇంకోటి అన్నట్టు. అట్లాంటిది యాజ్ ఎక్స్పర్టైజ్డ్ పర్సన్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఆ, ప్రాబబిలిటీ ఉందంటారు?
సో జనరల్గా మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి జనరల్గా వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు డైరెక్ట్గా హెడ్ దగ్గర సర్జరీ చేస్తున్నారు, సో మా బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్దా అని అంటే అడిగే కండిషన్స్ చాలామంది. సో జనరల్గా వీళ్ళు కొంచెం యాంగ్షియస్ ఉంటారు ఈ టైప్ ఆఫ్ పేషెంట్స్. సో వాళ్ళలోని నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. లైక్ బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, వెనక నుంచి హెయిర్ తీస్తున్నారు కదా అక్కడ హెయిర్ మళ్ళీ రీగ్రో అవ్వదా, సో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళలో
అది ఈ ఎపిసోడ్తో వాళ్ళకి ఆ ఆ యొక్క వాళ్ళ అనుమానాలన్నీ పటాపంచలు అయిపోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో జనరల్గా మనం hair rim rim of the hair ఏదైతే మనకి బాల్డ్నెస్లో చూస్తామో అది హార్మోన్ ఇండిపెండెంట్ ఉంటుందన్నమాట. అంటే మన బాడీలో ఉండే హార్మోన్స్ ఎక్సెస్ అంటే టెస్టోస్టిరాన్ ఎక్సెస్ ఉన్నప్పుడు ఆ జనరల్గా ఆ ఎఫెక్ట్ ఆ రిమ్ ఆఫ్ the హెయిర్లో చూపించదు. అందుకని మనకి బాల్డ్నెస్ అనేది ఇక్కడ వస్తుంది కానీ వెనకాతలు రాదు.
ఇక్కడ
సో ఇవి ఏంటంటే ఆ హెయిర్సే మనం తీసుకొని వచ్చి ముందర పెడతాం కాబట్టి వెనకాతలు మళ్ళీ రీగ్రో అయిపోతాయి. సో జనరల్గా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ గ్యాప్లోనే మనకి almost ninety percent of the coverage అనేది వచ్చేస్తుంది. అండ్ ఈ హెయిర్ మీద మళ్ళీ మనం ఏమైనా మెడికేషన్ యూస్ చేసుకోవాలా, లేకపోతే ఇది హెయిర్ కట్ చేసుకోవచ్చా, ఈ ఇలాంటి క్వశ్చన్స్ కూడా జనరల్గా అడుగుతారు.
అవును అవును
సో మనం ఏం చేస్తున్నాం, డైరెక్ట్ ఫాలికల్ని తీసుకొని వచ్చి అక్కడ లోపల పెడుతున్నాం. లైక్ ఒక చెట్టు మొక్కని నాటితే చెట్టు ఎట్లా అవుతుందో the same way అంతే, కొమ్మలు నరుక్కుంటూ ఉంటాం కదా, అట్లనే హెయిర్ కట్ కూడా చేయించుకోవచ్చు.
మళ్ళీ అవసరం ఉన్నప్పుడు కొమ్మలు నరుక్కోవచ్చు కదా. ఇంకా ఏమి అంటే వాళ్ళకు ఉండేటటువంటి అపోహలు తప్ప.
ఇంకొకటి బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్దా?
అవును అవును
ఎగ్జాక్ట్లీ. సో మనం వెళ్ళే డెప్త్ జనరల్గా స్కిన్ యొక్క sub subdermal or subcutaneous level వరకే, అంటే స్కిన్ యొక్క ఇమీడియట్ కింద భాగం వరకు మాత్రమే వెళ్తాం
ఎక్కడైతే ఫాలికల్ వరకు ఉందో అక్కడ వరకే వెళ్తుంది.
అది మనం. సో ఓన్లీ ఫ్యాట్ లేయర్ వరకు వెళ్తున్నాం. ఆ ఫ్యాట్ లేయర్ కింద ఒక మజిల్ లేయర్ ఉంటుంది, దాని కింద బోన్ ఉంటుంది, ఆ బోన్ కింద ఇంకో <laughs> సిఎస్ఎఫ్ లేయర్ ఉంటుంది, దాని తర్వాత బ్రెయిన్ ఉంటుంది.
ఆ బోన్ తర్వాత
సో ఇన్ని లేయర్స్ దాటుకొని మనం జనరల్గా వెళ్ళాం. ఆబ్వియస్లీ బోన్ వరకు అయితే పియర్స్ చేయలేం కదా, సో దానికి ఎఫెక్ట్ అయితే ఏముండదు.
తర్వాత ఈ యొక్క హెయిర్ ప్లాంటేషన్ జరిగిన తరువాత వాళ్ళు ఎన్ని రోజులు ఈ మెడికేషన్ అనేటువంటి తీసుకోవాల్సి ఉంటుంది? లేకపోతే హెయిర్ ప్లాంటేషన్ జరిగిన తర్వాత ఈ మెడికేషన్ అనేటువంటి కంటిన్యూ చేయాలా?
జనరల్గా మనం కంటిన్యూ అయితే ఏం చేయం, బట్ ఏదైనా కూడా సర్జరీ సర్జరీనే. సో సర్జరీ అయిన తర్వాత అక్యూట్ స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఆ మళ్ళీ మనం ప్లాన్ చేసినవి మళ్ళీ టిలోజన్ ఎఫ్లియం స్టేజ్లోకి వెళ్ళొద్దు కాబట్టి మనం సప్లిమెంట్స్ అనేవి ఇచ్చుకుంటాం.
ఫుడ్ సప్లిమెంట్సే ఇస్తూ ఉంటారు మనకు సహజంగా సప్లిమెంట్స్ ఇస్తూ.
అట్లీస్ట్ ఒక త్రీ సేమ్ సప్లిమెంట్స్ రెగ్యులర్గా ఇస్తాము. అండ్ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత ఏంటంటే పిఆర్పీస్ చేయించుకోమని చెప్తాం. That's that is also supplement only.
అంటే మనం ఈ హెయిర్ ప్లాంటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో యాక్చువల్గా సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుందండి? అంటే కొంతమంది చేసే చేసే మీ ఎక్స్పర్టైజ్డ్ పీపుల్ చేసే ఆపరేషన్ వల్ల నేను సక్సెస్ రేట్ అనట్లేదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత సపోజ్ కంటిన్యూ చేయట్లేదు, మీరు ఇచ్చిన ఫుడ్ సప్లిమెంట్ని కంటిన్యూ చేయలేదు, లేకపోతే మీరు చేసేటువంటి ప్రికాషన్ మెజర్స్ పాటించలేదు అని అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ యొక్క రేషియో ఎట్లా ఉంటుంది?
సో జనరల్గా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అయితే ఎవరు కంప్లైంట్ అయితే ఏం లేదండి. So most of them are happy patients only. So ఎక్కడ మనకి డిఫరెన్స్ రావచ్చు అంటే వెళ్ళిన తర్వాత మనం స్ప్రే అనేది చేయమని చెప్తాము ఒక టెన్ డేస్ పాటు. So every three hours two hours, summer season అయితే టూ అవర్స్, మామూలు వింటర్ ఆర్ రెయినీ సీజన్స్లో ఎవ్రీ త్రీ అవర్స్ మనం స్ప్రే అనేది చేసుకోమంటాం.
ఎక్కడైతే ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంట్ చేసి
ఎక్కడైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తామో అక్కడ ఎన్ఎస్ అంటే నార్మల్ సెలైన్ స్ప్రే చేసుకోమంటాం. సో that the root అనేది ఫిక్స్ అవ్వాలి, వెట్ ఉండాలి.
ఆ రూట్ వెట్గా ఉండడం.
సో దానికోసం చెప్తాం. సో జనరల్గా ఆ ఆ కండిషన్ సరిగ్గా ఫాలో అవ్వని వాళ్ళల్లోని మేబీ రావచ్చు. అండ్ మోర్ ఓవర్ కొంతమంది ఏంటంటే పోస్ట్ సర్జరీ కేర్ కూడా అంత ఎక్కువ తీసుకోరు, లైక్ హెయిర్ వాష్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి.
సో అంతేగాని మనం ట్రీట్మెంట్లో అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అండి. ట్రీట్మెంట్లో there is no change.
No change.
తర్వాత ఇంకొక క్వశ్చను, అంటే ఫైనాన్షియల్గా అడగట్లేదు కానీ ఈ ట్రాన్ ఈ యొక్క హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటటువంటిది ఒక సామాన్యులకి అందుబాటులో ఉంటుందా వైద్యం?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది,
అంటే యాక్చువల్గా సమస్య ఏమో వందలో నాకు తెలిసి ఒక నలభై మందికి ఉందని అనుకుందాం. బట్ నలభై మందిలో కనీసం ఒక ముప్పై ఐదు మంది బిలో పావర్టీ చేయించుకోవచ్చు అని కదా, బిలో పావర్టీ లైన్ పీపుల్ కూడా ఉంటారు. వాళ్ళు ఏమో వాళ్ళకు కూడా హెయిర్ అందంగా ఉండాలి, దువ్వుకోవాలని అనిపిస్తుంది. ఈ హెయిర్ ప్లాంటేషన్ అనేటటువంటిది ఖర్చుతో కూడుకుందేమో, మా బడ్జెట్లో మేము చేయించుకోలేనిదేమో అనేటువంటి ఒక అపోహ అయితే ఉంది వాళ్ళకి.
చేయించుకోవచ్చండి. మరీ అంత హై కాస్ట్ అయితే ఏమి ఉండదు. సో బేసిక్ కాస్ట్లోనే మనం కూడా చేస్తున్నాము.
ఒక ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ కానీ లేకపోతే వాళ్ళు కూడా చేయించుకునేటట్టు ఉంది. సో అది
బట్ దానికి ఒక కండిషన్ ఉంటుంది. లైక్ మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అయిపోయే కొద్దీ మనకి డోనార్ ఏరియా కూడా సపోర్టింగ్ తగ్గిపోతుంది. So before it is too late కొంచెం ఎర్లీగానే మనం స్టెప్ తీసుకుంటే హెయిర్ అనేది ఎక్కువ డెన్సిటీతో మనం బిల్డప్ చేయడానికి ఉంటుంది. ఆర్ ఎల్స్ ఒకవేళ మొత్తం డోనార్ ఏరియా కూడా సపోర్టింగ్ లేదు అనుకుంటే they have to go for a hair patch.
Okay. ఇప్పుడు డోనార్ ఇది కనుక లేకపోతే మళ్ళీ అది ఎక్స్పెన్సివ్ అవుద్దండి.
అంటే హెయిర్ ప్యాచ్ అంటే ఏంటి, అది ఇప్పుడు అన్నారు కదా హెయిర్ కట్ చేసుకోవచ్చా, దీనికి అలాంటి ఆప్షన్స్ ఏమి ఉండవు.
అవునవును, ఏముండవు, అది ఉన్నంత వరకు అట్లాగే ఉంటుంది
ఎగ్జాక్ట్లీ. సో అదేంటంటే ఆల్మోస్ట్ ఒక విగ్ టైప్ ఆఫ్ ఉంటుంది.
అంతే.
బట్ ఇందులో ఏంటంటే మనం స్కిన్ అనేది ప్రైమ్ చేసుకొని డైరెక్ట్గా స్కిన్ నాన్ సెన్సిటివ్ గ్లూని పెట్టుకుంటాం. సో కొంతమందికి ఆ గ్లూకి సెన్సిటివిటీ ఉంటుంది కదా, సో ఆ సెన్సిటివిటీ అనేది లేకుండా మనం ఆ గ్లూ అనేది అప్లై చేసి పెడతాము.
హుహు.
So every one and half two మంత్స్కి మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఆహ్, మన ఈ యొక్క హెయిర్ ప్లాంటేషన్ అనేటటువంటిది చాలామందికి మెడికల్ పాలసీ ఉంటుంది కదా! ఆహ్, దాంట్లో కవర్ అవుతుందా ఇది?
జనరల్గా కాస్మెటిక్ కండిషన్స్లో మనకి ఇన్సూరెన్సెస్ అనేవి ఇవ్వరు.
ఇవ్వరు.
సో
ఓకే. అండ్ నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఒకవేళ చాలామందికి తెలియదు, ఒకవేళ ఉందా లేదా అనేటువంటిది. ఇవ్వకపోతే ఒక సామాన్యులకు కూడా మన చిరంజీవి హాస్పిటల్ ఈ యొక్క హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి కానీ హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ ప్రివెన్షన్కి కానీ అందుబాటులో ఉంది అని. సో
సో జనరల్గా సరే మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తాను.
<laughs>
లైక్ ఈ వీడియో మనకేమైనా చేసి చూ I mean చూసి చూపించి వాళ్ళు ఏమైనా I mean like ఈ వీడియోని చూపించి వాళ్ళు ఏమైనా అడిగితే I can give them fifty percent discount.
Excellent, excellent. అంతకంటే ఏం కావాలి. Thank you so much అండి. చూశారు కదా, సో యాక్చువల్గా మేము మా ప్రైమ్ నైన్ హెల్త్ వర్క్ చేస్తుంది కూడా ఒక సామాన్య మానవులకు కూడా ఒక అందనటువంటి అధునాతన వైద్యాన్ని అందించే సదుద్దేశంతోనే మేము ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు మేడం గారు లైవ్లోనే మేము చిరంజీవి హాస్పిటల్ నుంచి మన ప్రైమ్ నైన్ ఎవరైతే వీక్షకులు ఉన్నారో, ప్రేక్షకులు ఉన్నారో వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మేము చేస్తాం, వైద్యం చేస్తాం అని చెప్పి చెప్పడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మీరు కనుక మేడం డాక్టర్ శిల్పా గారిని కనుక సంప్రదించాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. వాళ్ళకి మన కేపీహెచ్పిలో రెండు బ్రాంచ్లు ఉన్నాయి. మీరు వాళ్ళని సంప్రదించి మీ యొక్క మీ బడ్జెట్లోనే చక్కగా ఈ సమస్యను అనేటువంటిది తీర్చుకోవచ్చని భావిస్తున్నాను. Thank you so much అండి. Thank you.
Thank you.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.